తెలుగు ఇండస్ట్రీలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది అభిమానులు ఉన్నా బయటకు ప్రదర్శించలేని సిచ్యువేషన్ వాళ్ళది. Because దేనికంటే అక్కడ ఒక కుల ఆధిపత్య ధోరణి అనేది ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం చూపిస్తే వాళ్ళకి ఏమన్నా అవకాశాలు తగ్గుతాయి ఏమన్నా ఫీల్ అవుతారో ఏమో తెలియదు, కానీ చాలామంది అయితే అభిమానాన్ని బయటకు ప్రదర్శించడానికి అయితే ఇబ్బంది పడతారు. కానీ కొద్దిమందే ధైర్యం చేసి అభిమానం చూపించగలుగుతారు. ఆ కొద్ది మందిలో పోసాని గారు, రకరకాల కొంతమంది కొంతమంది కానీ డైరెక్టర్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది అభిమానులు అయితే ఉన్నారు. ఉదాహరణకు పూరి జగన్నాథ్, వివి వినాయక్, రకరకాల వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన లేటెస్ట్గా ఎంతోమంది అభిమానం ఉన్నా కొన్ని కొన్నిసార్లు ప్రదర్శించినా కొన్ని కొన్నిసార్లు ప్రదర్శించకపోయినా అంతిమంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాట కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం అభివృద్ధి ఆయనతోనే సాధ్యమని నమ్మే వాళ్ళు ఉంటారు. గతంలో అనుకుంటా పూరి జగన్నాథ్ ఒక జగన్మోహన్ రెడ్డి గారిని కరోనా టైంలో ఆయన చేస్తున్న సేవల్ని వీటన్నిటి కొనియాడుతూ ఒక వీడియో అయితే వచ్చింది. తర్వాత వివి వినాయక్ కూడా సేమ్, నా పాలిటిక్స్లో వెళ్ళాలని అయితే ఇంట్రెస్ట్ ఉంది, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతం ఐదు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే పోటీ చేస్తాడేమో, ఎమ్మెల్యే టికెట్ అడిగాడు ఐదు అని చెప్పి అయితే అప్పుడు వార్తలు వచ్చినాయి వైసీపీ తరఫున. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు వివి వినాయక్ని ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున నించోబెట్టడానికి అయితే ఛాన్సెస్ అయితే కనపడతా ఉన్నాయి. ఆల్రెడీ పూరి జగన్నాథ్ తమ్ముడు పెట్ల ఉమాశంకర్ నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులోనే అతను టికెట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అతను గెలిచాడు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అతన్నే దాదాపు నర్సీపట్నం నుంచి ఫైనల్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వివి వినాయక్ని కాకినాడ కానీ, ఏలూరు కానీ, మచిలీపట్నం కానీ ఈ మూడిట్లో ఒక చాట ఎంపీగా పోటీ చేయించే అవకాశం కనపడతా ఉంది. వివి వినాయక్ మ్యాక్సిమం తను ఏంటంటే సౌమ్యుడిగానే పేరు తెచ్చుకున్నాడు. ఎక్కడ కూడా హడావుడి చేసుకుంటూ ఎవరిని ప్లీజ్డ్గా అని చెప్పి వాళ్ళని బతిమలాడుకునే ధోరణి అయితే వివి వినాయక్ ఎక్కడ తన సినీ కెరియర్లో కూడా ఆయన అలా ప్రవర్తించలేదు. పూరి జగన్నాథ్ కూడా అంతే, దిగజారిపోయి ఏమారిపోయి ఓకే ఓకే అని అడుక్కుంటున్న ధోరణి అయితే లేదు. పవన్ కళ్యాణ్ ముందు సాష్టాంగ నమస్కారాలు చేసింది లేదు ఇల్లు, చిరంజీవి ముందు సాష్టాంగ నమస్కారం చేసింది లేదు వి వినాయక్. తన కెరీర్ తను వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా రాజకీయాల్లో సినిమాల్లో లాగే సక్సెస్ అవుతారా లేదా అనేది మాత్రం చూడాలి. ఏదైతే పూరి జగన్నాథ్ తమ్ముడు ఆల్రెడీ సక్సెస్ అయ్యాడు, ఇంకొకసారి ఎమ్మెల్యే అవుతే మాత్రం పూర్తి మూలలో సక్సెస్ లెక్క వేసుకోవడం. వివి వినాయక్ ఫస్ట్ టైం ఎంపీగా వేస్తున్నాడు కాబట్టి అవకాశం ఏ విధంగా ఉంటుందో చూడాలి.